ఆండాళ్ తిరువలిగలే శరణం. கற்றுக்கார வாய்க்கணங்கள் பல கரந்து செற்றார் தீர்ளைய சென்று சிலச் செய்யும் குற்றம் ஒன்றில்லாத கோவலர்த்தம் பொற்கடியே புற்றரவல் கொள் புனமையிலே போதராய் சுற்றத்து தோழிமால் எல்லாரும் வந்து நின் முற்றம் புகுந்து மகிழ்வண்ணன் பேர்பகாடா சிற்றாதே பேசாதே செல்வப் பெண்ணாட்டி நீ எற்றுக்கோ రంగం పూరలేలో రెంబావాయ్. ఈరోజు గోదాదేవి కులవతి, గుణవతి, గుణసతి అయిన గోపికను నిద్రలేపుతుంది. ఈవిడ కృష్ణుడే నన్ను పొందడానికి వ్రతం చేయాలని అని నిర్భయంగా నిద్రపోతున్న గోపిక. ఈ గోపిక వంశంలోని పెద్దలు కరుణించగలిగిన వాళ్ళు, తమ ధర్మం పశువు కోసమే అని నమ్మిన వాళ్ళు కూడా. ఈ గోపిక తన దివ్యమంగళ విగ్రహ సౌందర్యంతో అందరినీ ఆనందింపజేయగలిగిన గోపిక. లేగ దూడలు కొలవి, దూడలు లాగే ఉన్నవి అయినా, ఆవుల మందవి అయినా ఎన్నింటినో ఆవుల పాలు పెరగల వారు, శత్రువులను బలంతో ఓడించదగిన వారు, పొట్టులను పాము పడగలా ఉన్న అడవిలోని నెమలి వలె అందమైన జుట్టు కలదాన లేచి బయటకు రావా. చుట్టాలు చెలికత్తెలు అందరూ వచ్చేశారు, లేచి రమ్మ, అందరూ వచ్చి నీ ముంగిట్లో చేరారు. కృష్ణుడి నామాలు కీర్తిస్తున్నారు, నీకు వినిపించడం లేదా? అయినా ఉలకకుండా పలకకుండా ఎలా ఉన్నావు తల్లి? ఓ సంపన్నులారా, నీ నిద్రకు అర్థమేమిటో చెప్పవమ్మా అంటూ నీ నిద్రకు ఈ భావాన్ని మనకు వివరించింది.